V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. డాకు మహారాజ్ సంక్రాంతికి వచ్చిన ఈ సినిమా అయితే అస్సలు ఎంత సూపర్ హిట్ అయిందో మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మరి ఆ మూవీలో ఒక మంచి క్యారెక్టర్ చేసిన Vani Shalini గారు ఇప్పుడు మనతో పాటున్నారు. మరి ఆ మూవీలో గగన వచ్చారు అండ్ సమ్మెట గాంధీ గారు, ఇలా బోల్డంతమంది యాక్టర్స్ వచ్చారు కదా, అందులో వాళ్ళతో పాటు కూడా చేసిన మరి Vani Shalini గారు కూడా ఉన్నారు. Hi ma'am, ఎలా ఉన్నారు?
Hi hi Chanakya గారు, బాగున్నా అండి.
ఎస్, మొత్తానికైతే మంచి క్యారెక్టర్తో ఇయర్ మంచిగా స్టార్ట్ చేశారు. ఇంతకు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అయింది ఇయర్. చాలా హ్యాపీగా ఉందండి. అంత మంచి మూవీతో నేను మీ అందరి ముందుకు వచ్చాను అంటే రియలీ బ్లెస్డ్.
ఓకే, అండ్ కంప్లీట్గా ఒక రగ్గడ్ క్యారెక్టర్ ఏంటంటే ఆ దుమ్ము ధూళి, సుమారు ఒక 30 నుంచి 40 మంది ఆర్టిస్టులు. సో ఎట్లా మేనేజ్ చేశారు? ఎక్కడ జరిగింది షూటింగ్ కానీ ఏంటి?
మన ఆర్ఎఫ్సి నుంచి ఒక 35 కిలోమీటర్స్ రామోజీ ఫిలిం సిటీ నుంచి సోలాపూర్ సంథింగ్ విలేజ్ నేమ్ నాకు ఐడియా లేదు, అక్కడ చేశాము. చాలా చాలా టఫ్గా అయింది చేస్తున్నాం అందరికీ. బట్ చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది.
ఓకే, సో ఇంతకు ఫస్ట్ డాకు మహారాజ్ ఎక్కడ చూశారు, ఎవరితో చూశారు, ఏంటి?
ఫ్యామిలీ అందరం వెళ్ళామండి. అత్తయ్య వాళ్ళు, మా హస్బెండ్, అమ్మ వాళ్ళు, ఫ్రెండ్స్, నాకు ఇంపార్టెంట్ అందరితో వెళ్ళాము. ఒక 20 మెంబర్స్ వెళ్ళాము. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము.
ఓకే
నేను వాళ్ళు కూడా, ఫ్యామిలీ అంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓకే, అంటే మీరు చూస్తూ ఉంటే కంప్లీట్ ఒక ఏంటంటే ఫ్యామిలీ ఉమెన్. సో సినిమాల్లోకి ఈ టర్న్ ఏంటి అసలు? అంటే ముందేమైనా చేస్తూ ఉన్నారా లేకపోతే ఎట్లా?
లేదు లేదు, ఫస్ట్ నుంచి ఏం లేదు. నేను మామూలుగా హౌస్ వైఫ్గానే ఉండేదాన్ని. అనుకోకుండా అలా వచ్చేసాను.
అనుకోకుండా అనుకోని ప్రయాణం అంటూ ఉంటారు. సో సినీ రంగ ప్రయాణంలో మీకు ఇలా మొదలైందనమాట.
అలా మొదలైంది.
ఓకే, సో ఫస్ట్ ఏ సినిమా, ఎప్పుడు?
నేను ఫస్ట్ వచ్చి అప్పుడు చేసింది దూత వెబ్ సిరీస్ చేశాను.
మన నాగ చైతన్య గారు ప్రజెంట్ అయితే మన తండేల్.
నాగ చైతన్య గారిది.
<laughs>
అది జస్ట్ చిన్నది, ఒక ఫ్రెండ్ రోల్ చేశాను.
ఓకే.
అక్కడ ఫస్ట్ నా స్టార్ట్ అయిందైతే అక్కడ.
ఓకే,
తర్వాత ఇంకా అలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా కొన్ని కొన్ని చేసుకుంటూ ఇప్పుడు ఇక్కడ వరకు రాగలిగాను.
కానీ మంచి రికగ్నైజేషన్ అంటే ఈ మూవీనే కదా?
నాది ప్రాపర్గా అంటే ప్రాపర్గా చేసినవి ఇంకా ఉన్నాయి, అవి రిలీజ్ కాలేదు. బట్ ఇది మాత్రం ఫస్ట్ మూవీ ఇలా ప్రాపర్గా రిలీజ్ అయ్యి నాకు ఇంత మంచి రికగ్నైజేషన్ వచ్చింది మాత్రం ఈ మూవీనే.
ఓకే, అండ్ మూవీ రిలీజ్ అయింది, సో మంచి అప్రిసియేషన్ అనేది వచ్చింది. అందులో యాక్ట్ చేసిన వాళ్ళకు కూడా మంచి మంచి పేరు వచ్చింది, అందులో మీరు కూడా ఒకరు.
అవును అవును.
తర్వాత నెక్స్ట్ ఆఫర్స్ ఏమో వస్తున్నాయా లేకపోతే ఎట్లా?
అంటే కాల్స్ వచ్చాయండి, డిస్కషన్స్ అవుతున్నాయి. సో స్లోగా ప్రాసెస్‌లో ఉన్నాయి.
గోయింగ్ స్లోగా. Slow and steady wins the race అన్నట్టు.
యాహ్!
ఓకే. సో ఇంతకు మీ అనుకోని ప్రయాణం అనేది సినిమా రంగంలో మొదలైంది అని అన్నారు. ఏంటి? సో ఎట్లా మొదలైంది? ఏంటి అది కూడా?
అంటే అడుగుతూ ఉండేవారు. అంటే చిన్నప్పటి నుంచి అడిగేవారు కానీ రాలేదేమో, నాకు తెలీదు ఎందుకు అనేది తెలీదు. వద్దు అన్నారు ఇంట్లో, చదువుకుంటున్నావు ఎందుకు, రాలేదు. సో తర్వాత ఇప్పుడు రీసెంట్‌గా ఒక 2 ½ ఇయర్స్ ముందు అడుగుతూ ఉండేవారనమాట. చేయొచ్చు కదా! బావుంది కదా! అని. నేను ఇలా టిక్‌టాక్, ఇన్‌స్టా వీటిలో చేసుకుంటూ ఉండేదాన్ని. అది కూడా ఎందుకు మొదలెట్టానో తెలీదు. మన కోవిడ్ టైంలో. అంతకుముందు ఉన్నా కూడా నేను ఎప్పుడూ చూడలేదు, రాలేదు. కోవిడ్ టైంలో ఎందుకో సడెన్‌గా స్టార్ట్ చేయాలనిపించి చేశా. ఇంట్లో ఖాళీగానే ఉన్నాం కదా అని. సో చేస్తూ ఉంటే అక్కడి నుంచి చూసి కాస్టింగ్ డైరెక్టర్స్ ఇలా కొంతమంది అడిగేవారు. అడిగితే "ఆ! లేదు లేదా" బెంగుళూరులో ఉండేదాన్ని అప్పుడు.
ఓకే.
లేదు అనుకునేదాన్ని. సో అనుకోకుండా హస్బెండ్ ఇటు ట్రాన్స్‌ఫర్ అయ్యారు.
ఎక్కడ?
షిఫ్ట్ అయ్యారు.
హైదరాబాద్‌కి.
ఆ! హైదరాబాద్ షిఫ్ట్ అయ్యామనమాట. సో అదే టైంలో అడగటము. సో నా ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్స్ కూడా ఇండస్ట్రీలో ఉన్నారనమాట.
ఆహా! ఓకే. ఓకే.
సో తెలిసిన వాళ్ళు కొంచెం ఇలా ఉండటము, ఓకే ఏంటి ఏంటి ఇలా అంటే.
నార్మల్‌గా ఎవరైనా గానీ ఈ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కాకుండా ఇటు రావాలి అనంటే సో కొంచెం భయపడుతూ అట్లుంటారు. అంటే ఏంటేంటో మనం వింటూ ఉంటాము.
అవును.
సో కానీ వచ్చిన తర్వాత మీరు చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది? ఎలా అనిపించింది?
అంటే యాహ్! నేను ప్రతిరోజు వెళ్తుంటే భయమేస్తుంది. అమ్మో! ఈరోజు ఎలా ఉంటుంది? జనరల్‌గా మనం బయటికెళ్తేనే భయపడాల్సిన రోజులివి.
యాహ్! ఆ!
అనిపిస్తుంది గానీ అలా ఏం లేదండి. అంతా చాలా కూల్‌గా ఉందసలు. Industry as of now till date ఈ రోజు వరకు అంత మంచిగా ఉన్నారు. చాలా మంచిగా మాట్లాడుతున్నారు. అంతా బావుంది.
మెయిన్‌గా బయట నుంచి చూస్తుంటారు చూసారా? వీళ్ళు అనుకుంటూ ఉంటారు. ఇండస్ట్రీ అంటే ఓ చిన్న చూపు ఇట్లా టైపు.
ఆ! అది ఉంది.
అది మాత్రం తీసేయాలి మేడం.
అది అది తీయాలంటే వాళ్ళు మారాలండి. మనం తీయాలంటే మన చేతుల్లో అది లేదు. వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ మారాలి.
ఓకే.
నాకనిపించిందయితే అది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోజుల్లో మీరు ఎలా ఉన్నా గూడా అనేవాళ్ళు అంటూనే ఉన్నారు.
అవును.
ఈ ఇండస్ట్రీ అనే కాదు, ఏ ఇండస్ట్రీ అయినా. బట్ ఏంటంటే ఇంక వాళ్ళ థింకింగ్ మారాలంతే.
అది మారదేమో మేడం.
<chuckles> స్లో ఆ!
ఎవరు ఏం చేస్తున్నా గానీ సో అరే ఏదో ఒకటి అని చెప్పేసి అనడానికి, వేలెత్తి చూపించడానికి మాత్రం అంటూ ఉంటారు.
అంతే. అవును. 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 ఈజీ గదా!
యాహ్! సో కానీ అక్కడ 4 వేలు వాళ్ళ వైపు ఉంటాయని మాత్రం తెలీదు.
<chuckles> అవును.
ఓకే. అండ్ శాలిని గారు, మిమ్మల్ని శాలిని అని పిలవడం కన్నా వాణి శాలిని అంటేనే బాగా ఇష్టం అంటగా.
అవును.
ఎందుకలాగా?
అంటే అది నా పూర్తి పేరు అది. సో, యాక్చువల్లీ ఇంట్లో అయితే శాలిని అని చాలా మందికి తెలీదు గూడా. వాణియే చిన్నప్పటి నుంచి. బట్ తర్వాత కాలేజ్ టైమ్ నుంచి ఇచ్చేస్తుంటే వాణి శాలిని అంటే ఫ్రెండ్స్ అందరూ శాలినికి కనెక్ట్ అయ్యారు. సో, ఇప్పుడు కూడా శాలిని అనే అంటారు ఫ్రెండ్స్ అందరూ ఎక్కువ. సో, ఇండస్ట్రీలో ఇప్పుడు నేను కన్‌ఫ్యూజ్ అయిపోతానని వాణి శాలిని అని చెప్తా.
ఓకే.
సో, దాంట్లో కూడా ఎవరికి ఎలా ఈజీ అనిపిస్తే, క్యాచీ అనిపిస్తే అలా తీసుకుంటారు.
ఓకే. కానీ వాణి శాలినినే చాలా డిఫరెంట్ ఉంది. ఇంతవరకు ఎవరు లేరేమో అనిపిస్తది.
ఆ! ఆ! అందుకే నేను వాణి శాలిని అనే నాకిష్టం.
అంటే పాత హీరోయిన్ వాణి విశ్వనాథ్ గారు ఉన్నట్టు.
నన్ను ఈ మూవీలో, డాకు మహారాజ్ మూవీలో వాణి విశ్వనాథ్ లానే ఉన్నావమ్మా నువ్వు, అంత ఎత్తుకు ఎదిగిపోతావు. వాణి శ్రీ అని కొంతమంది పిలిచేవారు, వాణి విశ్వనాథ్ గారు అని కొంతమంది పిలిచేవారు. అంత మంచి యాక్ట్రెస్తో మనని ఇచ్చేసారంటే గుడ్ కదా, అలా అంటూ ఉండేవారు.
నైస్. ఓకే. అంటే మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
సాఫ్ట్వేర్ అండి.
సాఫ్ట్వేర్. ఏ కంపెనీ?
<laughs> Sales force.
<laughs> Sales force. ఇంకేముంది, మొత్తం స్టోరేజ్ మొత్తం క్లౌడ్లోనే ఉంటుంది. <laughs> ఓకే.
<laughs>
అండ్ ఇలా మూవీ ఇండస్ట్రీ సైడ్ వస్తాము అని చెప్పేసి అని అన్నప్పుడు ఇంట్లో మీ హస్బెండ్ కానీ వాళ్ళు ఇచ్చిన సపోర్ట్ కానీ ఎలా ఉండింది?
అంటే ఇంట్లో పెద్దవాళ్ళైతే డెఫినెట్లీ భయపడ్డారు. ఎందుకమ్మా ఇప్పుడు బాగున్నాం కదా, ఎందుకు అవసరమా అంటే, ఎందుకు అని, అంటే వేరేగా కాదు కానీ ఏదైనా చూసుకోవచ్చు కదా ఎందుకు అని.
యాహ్!
హస్బెండ్ మాత్రం ఫస్ట్ ఓకే నీకు ఇష్టం కదా, చేయాలనుకుంటున్నావు కదా, జాగ్రత్త చెయ్యి అన్నారు. ఫస్ట్ సపోర్ట్ అయితే ఆయనదే.
ఓకే.
ఆ తర్వాత వీళ్ళు ఏంటంటే పిల్లలు, చిన్నపిల్లలు కదా ఇప్పుడు అలా అంటూ కొంచెం అనేవారు. కానీ బట్ చాలా మంది సపోర్ట్, ఈవెన్ మా పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ చాలా సపోర్ట్ ఇప్పటికి కూడా వాళ్ళు.
ఓకే.
నేను ఈరోజు ఇలా వచ్చాను అంటే వాళ్ళు ఉండబట్టే. ఇంకా నా పిల్లలు అయితే చెప్పనే అక్కర్లేదు.
ఎంత అంటే ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు, బాబు 11 years, పాప 8 years.
ఓకే. Okay. School cuties అనమాట. <chuckles> ఓకే.
సో వాళ్ళైతే అమ్మ షూట్ ఉంది అన్న ఇలా వెళ్ళిపోతున్నా అంటే ఓకే అమ్మ అంటారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి పెట్టేసి చేసేసి వచ్చేస్తాను. ఓకే అమ్మ అంటే అర్థం చేసుకుంటారు. విడిగా ఎంత మారం చేసినా నాకు షూట్ ఉంది ఇలా వెళ్ళిపోతున్నాను అంటే యా
ఓకే.
మంచి సపోర్ట్.
ఈ సినీ రంగ ప్రయాణం అనేది కూడా ఒక 2.5 ఇయర్స్ నుంచి మొదలైంది కదా!
అంతే అంతే.
సో, ఈ 2.5 ఇయర్స్ నుంచి సో, ఎలా నడుస్తుందంటారు? Busy busy.
Starting కొంచెం ఓకే, ఇప్పుడు కొంచెం బిజీ ఉన్నాను. అంటే బాగా బిజీ అని చెప్పను, కొంచెం స్టార్ట్ అయింది కొంచెం. ఈ డాకు మహారాజ్ తర్వాత ఇంకొన్ని అనమాట ఆడిషన్స్ అవుతున్నాయి, మాటలు అవుతున్నాయి అలాగా.
యాహ్! ఈ 'డాకు మహారాజ్‌కి' అవకాశం ఎలా వచ్చింది?
అది అనుకోకుండానే వచ్చిందండి.
అది అసలు మీ లైఫ్‌లో అన్నీ అనుకోకుండానే అన్నీ వచ్చేస్తున్నాయి.
అన్నీ నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఆడిషన్ ఇచ్చి మనం వెయిట్ చేసి వచ్చేది వేరు. ఆ డాకు మహారాజ్ది కాస్టింగ్ వాళ్ళు నాది పంపించారంట ప్రొఫైల్.
ఓకే.
సో ఉన్నట్టుండి ఈరోజు ఈవినింగ్ కాల్ చేసి చెప్పారు, ఉన్నాయా డేట్స్ ఉన్నాయా ఏంటండి అంటే ఉన్నాయండి అన్న. ఆడిషన్ కావాలని ఈవినింగ్ 7 o'clock చేసి డేట్స్ అడిగారు. నైట్ 10 o'clock చేసి మేడం ఆడిషన్ కావాలన్నారు. నేను నెక్స్ట్ డే మార్నింగ్ 8 o'clock audition పంపించాను. 11 o'clock ఆఫీస్కి రావాలి, డైరెక్టర్ గారు చూడాలంటున్నారు మేడం అన్నారు. ఓకే అయిపోయింది అంతే.
అంతా ఫట్ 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 అన్నట్టు అయిపోయింది.
మళ్ళీ షూట్ కూడా మళ్ళీ 2 daysలో స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. నిజంగా అనుకోకుండానే నాకే అది ఇది ఒక డ్రీమ్ లానే అనమాట.
<chuckles> ఓకే. ఆ!
టైం లేదు, అలా అయిపోయింది అంతా.
ఓకే. ఎన్ని రోజులు చేశారు షూట్ అంతా?
15 to 20 days చేశానండి.
15 to 20 days. కానీ అక్కడ మెయిన్‌గా చెప్పుకోవాలంటే సో ఆ క్వారీ షాట్స్ ఏదైతే ఉన్నాయో రియల్‌గా రాజస్థాన్‌లో చేశారేమో అనుకున్నాను.
అలా అనిపించింది. ఆ సెటప్‌కి నిజంగా that's what అదే అంటే ఇదంతా టీమ్ వర్క్ అని. మొత్తం నన్ను అడిగారు, రాజస్థాన్ నువ్వెప్పుడు వెళ్ళావు అంటే జనరల్గా తెలుస్తుంది కదా మనం ఎటైనా వెళ్తే, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అది అని. లేదు మొత్తం ఎక్కడైందంటే ఎంత మంచి ఫీల్ ఇచ్చారు, అది న్యాచురల్గా అనిపించింది అంతా.
యాహ్!
ఆ సెటప్, ఆ క్వారీ సెటప్ కూడా బాబ్రే అసలు చూసిన తర్వాత అక్కడికే ఇక్కడికే అమ్మా అసలు ఇదే ఇందుకే కదా సినిమా అంటే ఒక ఇదంటారు ప్రపంచం, అదో మరో ప్రపంచం అంటారు కదా.
యాహ్! మరో ప్రపంచం.
సో అంత బాగా చేశారు వాళ్ళు.
ఇంతకు మా బాలయ్య బాబు గారితో ఎలా ఉంది?
He is very cool, చాలా మంచి పర్సన్ ఆయన. అసలు అంటే చెప్పానుగా అదే ఒక మెమరీనే నాకైతే.
అంటే కాంబినేషన్ సీన్స్ కూడా ఉన్నాయి కదా చాలా వరకు.
ఆయనతో ఉన్నాయి.
చాలా సీన్స్ ఉన్నాయి.
యా ఆయనతో చేశాము చాలా అన్నమాట.
యాహ్!
ఆయన మంచి పర్సన్ అసలు.
అండ్ సో మీతో పాటు ఉన్న పాప గగన.
గగన, she is very cute. ఎంత టాలెంటెడ్ అంటే అమ్మ, ఆ పిల్లని చూసి నేర్చుకోవాలి ఇంకా. ఎలా ఇవ్వాలి ఎక్స్ప్రెషన్స్ ఏంటి ఏది చెప్పండి మీరు, అసలు సెకండ్స్లో అసలు దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతుంది, చేసేస్తుంది, చాలా బాగా చేస్తుంది గగన.
ఆ! ఓకే. మొన్న మేము కూడా ఇంటర్వ్యూ చేసాం అనమాట. అరే భలే ఉంది తెలుసా అసలు. నేను అన్నాను, అరే నువ్వు ఇలా కనిపిస్తున్నావు, ఇంత క్యూట్‌గా ఉన్నావు, అందులో ఏంది అట్లా అంటే క్యారెక్టర్ కదా అందుకే అలా చేయాలని అంట.
<laughs> నిజంగానే విడిగా చూసిన దానికి అక్కడికి నేనే అమ్మా ఏంటి అక్కడ ఇలా ఉన్నాను అసలు, అంత ట్యాన్ మేకప్, ఆ దుమ్ము, అమ్మో ఆ 15-20 డేస్ అసలు ఎలా అయిపోయామంటే అలా అయిపోయాం అందరం.
హ్మ్. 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 కానీ సో ఆ స్క్రీన్ మీద మిమ్మల్ని మీరు చూసుకుంటున్నప్పుడు మీకు అనిపించింది ఫస్ట్ రియాక్షన్?
అంటే తెలియ చెప్పాగా ఎంత ఆనందం అంటే అందులో చెప్పానా స్క్రీన్ మీద కనిపించటము అది నిజంగా మంచి హ్యాపీనెస్ ఇస్తుంది. కానీ అంత మంచి మూవీలో బాలయ్య గారు కాంబినేషను, అంత మంచి డైరెక్టర్ గారు బాబీ గారు, దాంతో నాకు మొత్తం ఇలా వస్తే చాలా మంచి ఫీలింగ్ ఇచ్చిందండి అది.
ఓకే. అండ్ 'దూత' వెబ్ సిరీస్‌తో మొదలెట్టారు. అండ్ మధ్యలో ఇంకా ఏమేమి మూవీస్ చేశారు?
చేశాను, కొన్ని చిన్నవి చేశాను. అంటే చేయటం అయితే చేశాను, చాలా ఎడిటింగ్లో
అన్యాయం జరిగిపోయింది. <chuckles> అంటే ఎన్టీఆర్ మూవీ ఏదో చేశారంట కదా!
<laughs> అయిపోయింది.
ఎన్టీఆర్ గారి మూవీ.
దేవరా చేశాను యాక్చువల్లీ, చేశాను.
దేవర్‌లో చేశారా? అది
అది ఆల్మోస్ట్ 10 డేస్ దాకా చేశాము,
హుహు.
రాలేదు.
అదే ఎక్కడో దాచారు. సెకండ్ పార్ట్ కోసం ఏమన్నా?
అంటే మేబీ యాక్చువల్లీ మొన్న నేను చెప్పిన తర్వాతే అన్నారు <laughs> మెసేజ్లో, పార్ట్ 2లో ఉంటారు మేడం మీరు అని.
ఆ!
సో అయి ఉండొచ్చు, hope for the best.
హ్మ్. Okay. So అదే నాకు మీ గురించి తెలుసుకునేటప్పుడు అదే అనిపించింది. అరే! దేవర్‌లో ఉన్నారు అనంటే ఎక్కడ ఎక్కడ అని నాకు అనిపించింది.
అంటే అదే అంటున్నా, ఇప్పుడు మనం వెళ్తాము వాళ్ళ కాంబినేషన్లోనే ఉంటాము. సో కెమెరా ఏంటి అది జూమ్లో ఉంటుందా లాంగ్లో ఉంటుందా ఏంటనేది మనకు తెలీదు.
హ్మ్.
సో ఏంటంటే కాంబినేషన్స్లో చేసినప్పుడు ఉంటాము అలా అనుకుంటాము. బట్ ఎన్టీఆర్ గారి మూవీలో మొత్తం ఆయన కాంబినేషన్లో చేసి ఎక్స్ప్రెషన్స్ అన్నీ మంచిగానే ఇచ్చేసుకున్నారు. బట్ మేబీ ఉంటుంది అనుకుంటా.
కానీ యాక్టింగ్ బ్యాక్‌గ్రౌండ్ లేకపోయినా గానీ ఇలా ముందుకెళ్తున్నారు. How is it possible?
అంటే మా ఫ్యామిలీలో ఉంది ఆ టచ్. మా తాతగారు ఓగిరాల రామచంద్రరావు గారు అని, ఆయన మ్యూజిక్ డైరెక్టర్.
ఓకే.
సో అలా అనమాట. మా పెద్దమ్మ వాళ్ళు కానీ వీళ్ళు సింగర్స్, మా అమ్మగారు సింగర్స్, మా పెద్దమ్మ హరికథలు అవి చెప్తూ ఉండేవారు.
ఓకే.
సో అంతా అంటే ఉంది, కొంచెం ఎక్కడో ఉంది.
సో ఆల్రెడీ టచ్ అయితే ఉంది కాబట్టి
అంటే వాళ్ళ అంత సింగర్ని అని నేను చెప్పను కానీ బట్ ఆ టచ్ ఉంటుంది కదా, అలా అనమాట.
ఓకే.
ఉంది అనుకోకుండా చెప్పాను, ఇవన్నీ అలా వచ్చేసాయి.
నైస్ అండి. ఏంటంటే అంటే అసలు టచ్ లేదేమో అని మేము అనుకున్నాము. బట్ ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్న ఫ్యామిలీగానే కాబట్టి.
అప్పుడు ఆయా మా తాతగారు అంటే ఎప్పుడో కదా.
ఓకే.
ఉన్నారు.
నాన్నగారు?
లేదు, నాన్నగారు రిటైర్ అయిపోయారు.
ఓకే. సో ఏం వర్క్ చేసేవారు నాన్నగారు?
ప్రెస్లో వర్క్ చేసేవారు. అక్కడ విజయవాడ మాది యాక్చువల్లీ, అక్కడే ఉండేవాళ్ళం, అక్కడే చేశారు. హౌస్ వైఫే అమ్మ.
ఓకే. ఇంతకు love marriage, arrange marriage?
Arrange marriage,
Arrange marriage, proper arrange marriage.
proper పక్కా.
<chuckles> ఓకే. సో అలా మీకు అర్థం చేసుకునే హస్బెండ్ దొరికారు. అండ్ దాంతో ఇప్పుడు ఇన్నాళ్ళ తర్వాత మీరు ఇలా మూవీ అనేటప్పటికీ ఎవరో ఒకరు మిమ్మల్ని క్రిటిసైజ్ చేయడం కానీ, సో అంటే మన వాళ్ళు కాకపోయినా కానీ బయట వాళ్ళైనా కానీ మన అనుకున్న వాళ్ళు కూడా కొన్నిసార్లు అలా అన్న సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
లేదు, అంటే అందరూ భయం అంతే, భయంతో చెప్పిన వాళ్ళే తప్ప వద్దు నువ్వు చెయ్యొద్దు అన్న ఎవరు లేదు. అంటే అలా విన్నవాళ్లే కదా అందరూ, ఇప్పుడు ఎవరు చూడలే వచ్చి.
హ్మ్. అవును.
ఈవెన్ నాకు ఫ్యామిలీలో కానీ అంతా ఇండస్ట్రీ అంటే ఇలా కదా అలా కదా అది అంటే నేను అదే చెప్పా, ఎవరికి మీకు భయం ఉంటే ఫస్ట్ నాతో రండి, ఒక పూట నాతో వచ్చి చూసారంటే వాళ్ళకే తెలుస్తుంది కదా ఇప్పుడు అని చెప్పి చెప్పాను.
హ్మ్. యాహ్!
ఈవెన్ అమ్మకి చాలా భయం ఉండేది అసలు. ఇప్పుడు కూడా వెళ్తున్నావు అంటే జాగ్రత్త జాగ్రత్త, ఫస్ట్ నువ్వు ఏం చేస్తున్నావు అంటే జాగ్రత్త అది.
హ్మ్.
బట్ చూస్తున్నారు కదా స్లోగా వాళ్ళు చూసి అంతా.
మిమ్మల్ని ఎవరు క్రిటిసైజ్ చేయడం గాని అట్లే కానీ మీరు కూడా జాగ్రత్తగా అన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు.
లేదు లేదు,
నైస్. అండ్ సింగర్స్ అన్నారు కదా! సింగర్స్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. మీకు కూడా ఏమైనా సింగింగ్ టచ్ ఉందా?
అంటే అదే అంటున్నా, సింగర్గా లేదు కానీ ఏదో ఇంట్లో ఏవో కూని రాగాలు
కొన్ని రకాల <laughs> సో ఫ్యామిలీకి సరిపడేటట్టు ఆ పాటలైతే ఉన్నాయన్నమాట.
అందరూ చేసినట్టే. ఇంట్లో ఏమైనా ఫంక్షన్లు అవుతుంటే హారతి పాటలు పాడుకుంటే, సినిమా పాటలు జనరల్గా అందరికీ వచ్చినట్టే అలా అనమాట.
హ్మ్. ఓకే. అండ్ ఇంతకు మీ ఫేవరెట్ హీరో ఎవరు? చాలా మంది లిస్ట్ ఉందా?
అంటే కాదు, ఇప్పుడు అంటే నాకు అలా అని తెలీదు.
ఒక్కోటి.
చిన్నప్పుడు మాత్రం ఎందుకో నాగార్జున గారు అంటే చాలా ఇష్టం ఉండేది.
మన్మధుడండి. ఆయన ఇష్టం లేకుండా ఎలా ఉంటారు?
అంటే ఇప్పుడు లేదు అని చెప్పను, చిన్నప్పుడు అంటే నాకు గుర్తు అన్నీ లేవో ఫోర్త్ క్లాస్ టైంలో అనుకుంటా, నాగార్జున గారిని నేను చూడాలని చెప్పి ఏడ్చానంట.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
నాకు చూడాలని ఉంది, నాకు చూడాలని ఉంది అంటే అప్పుడు అమ్మ తిట్టారనమాట, ఇదేం పిచ్చే నీకు నాగార్జున చూడటానికి ఏడవటం ఏంటి అని.
హ్మ్. <laughs>
అంటే ఎందుకో అప్పుడు బాగా అనమాట. హలో బ్రదర్ ఆ మూవీస్ అవన్నీ చూసినప్పుడు చాలా ఇష్టం ఉండేది.
యాహ్! ఓకే. అంటే మీరేం చదువుకున్నారు?
బీటెక్ చేశాను.
బీటెక్ చేశారు. మా బ్యాచే. అంటే బ్యాచ్ అంటే ఇయర్ కాదు.
ఓకే. సో బీటెక్ చేసి ఎవరైనా కానీ సాఫ్ట్వేర్ అట్లా వెళ్ళాలి, మీరు ఏమైనా ట్రై చేశారా సాఫ్ట్వేర్స్ అట్లా?
లేదు.
ఓకే. బీటెక్ అయిపోగానే ఇంట్లో వాళ్ళు
మ్యారేజా చేసుకోమ్మా అన్నారు.
వెంటనే.
ఓకే అన్నాను.
సో నెక్స్ట్ సినిమా ప్రయాణం అనేది ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? ఎలాంటి క్యారెక్టర్స్ అనేది మీ దగ్గర నుంచి రావచ్చు అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఎక్కువ మదర్ క్యారెక్టర్సే చేస్తున్నాను. ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ కొన్ని మూవీస్ చేస్తున్నాను. మదర్ క్యారెక్టర్స్ కొన్ని చేస్తున్నా. ఇప్పుడు నా ఎట్టు రిలీజ్‌లో కొంచెం మంచి క్యారెక్టర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నాని గారి కోర్ట్ మూవీ ఒకటి ఉంది.
ఓకే.
దాంట్లో కూడా మంచి పేరు వస్తుందని డెఫినెట్లీ అనుకుంటున్నాను. పరదా మూవీ ఒకటి.
ఓకే. అనుపమ పరమేశ్వరన్ గారు.
<chuckles> సో ఇంకోటి నాకు తెలియక అంటే అదే మనం చేస్తూ ఉంటే డైరెక్టర్స్ తెలుస్తుంది కదా, ఓకే వీళ్ళు చేయగలరని. రీసెంట్గా ఒకటి నేను ఫ్రాక్షన్ అనమాట, ఫ్రాక్షనిస్ట్ నేను దాంట్లో.
ఫ్యాక్షనిస్టా?
ఆ!
కత్తులా బాంబులా?
కత్తులు.
అయ్యో!
<chuckles> సో ఆ క్యారెక్టర్ ఒకటి చేశాను, బాగుంది అన్నారు. సో అది కూడా నేను అనుకుంటున్నా బాగుంటుంది అని. బాగా చేసావని అయితే చెప్పారు అప్పుడు. ఒకసారి అవి రిలీజ్ అయితే కానీ మనకు తెలియదు కదా మనం ఎలా చేసామనేది.
కాదు, మీతో కత్తి పట్టించిన ఆ డైరెక్టర్ ఎవరో తెలియాలి మేడం.
అంటే సెట్ అయిందండి యాక్చువల్లీ, చాలా బాగుంది, బాగా సెట్ అయ్యారు మేడం దీనికే అన్నారు.
అవునా?
<chuckles>
కానీ ఇంత స్మైల్ ఇస్తూ ఇట్లా నిండుగా బాగా ఎట్లంటే ఒక హోమ్లీ క్యారెక్టర్స్ అంటారు చూసినా, అట్లా సెట్ అయ్యిందంటే మిమ్మల్ని ఫ్యాక్షనిస్ట్ చేసినారంటే.
అదే మనం ఇలాంటివి కూడా చేయగలమని, అదే కొత్త కొత్తవి. సో నాకు అప్పుడే తెలిసింది, అంతవరకు తెలియదు. అమ్మో చెప్పారు కానీ అమ్మో ఏంటి ఎలా ఉంటుంది అనుకున్నా. కానీ అబ్బా జీపులు వెనకాల రావటము, పరిగెత్తటము, <chuckles>
సింహాల్లో పట్టుకొని కత్తులు పట్టుకొని టింగ్ టింగ్ అంటూ.
బాంబు బ్లాస్ట్ మధ్యలో బాగా అయింది. మంచి ఎక్స్పీరియన్స్ అది.
ఓకే. ఇది రాయలసీమ బ్యాక్డ్రాప్లో తీస్తున్నారా? సిరీసా సినిమానా?
Movie
Movie, complete movie. Okay. So it's మంచి ప్రామినెంట్ రోలా?
చిన్నది, ఇంపార్టెంట్ రోలు, బట్ ఆ క్యారెక్టర్ నచ్చింది నాకు. అంటే నాకు ఏదైనా పవర్ఫుల్ క్యారెక్టర్ అయితే చేయాలని ఉంది. సో అనుకోకుండా అదే వచ్చింది అలాగా.
ఓకే. అంటే పరదా మూవీ ఎలా ఉండబోతుంది? అది కూడా మంచి క్యారెక్టర్.
బాగుంటుంది, మంచి క్యారెక్టర్ అది, ఇంపార్టెంట్ క్యారెక్టర్. సో అదే అంటున్నా, చిన్నదైనా కూడా మనకి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది కదా, అలాంటి క్యారెక్టర్స్ చేస్తున్నా.
Okay, nice. And so Paradha ఒకటి ఉంది, కోర్టు, లైలా కూడా ఉందా?
లైలా ఒకటి ఉంది, దాంట్లో కూడా ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్.
ఏ చాలా ఉన్నాయి మీ దగ్గర ఈ మంత్లో రిలీజ్ అయ్యే మూవీస్. ఓకే. లైలాలో ఏం క్యారెక్టర్ మ్యామ్?
పృథ్వీరాజ్ గారి వైఫ్ క్యారెక్టర్ చేశాను.
ఓకే. అండ్ విశ్వక్ సేన్ గారి ఆ లేడీ గెటప్ ఎలా ఉండబోతుంది?
ఆయన కాంబినేషన్. యా, నిజంగా అసలు ఆయన చూస్తే మనమే నమ్మేటట్లేదు చెప్తే కూడా, అంత బాగున్నారు ఆయన. ఆ లేడీ గెటప్లో కూడా ఎంత న్యాచురల్గా ఎంత ఇదిగా ఉన్నారంటే, He is also చాలా మంచి హీరో ఆయన.
ఓకే.
చాలా కూల్ అసలు. చెప్పాను అసలు వీళ్ళందరినీ మనం చూసి అనుకునే వాళ్ళం చిన్నప్పుడు, అమ్మో వీళ్ళు ఎలా ఉంటారో ఎలా మాట్లాడతారో అని. బట్ అందరూ ఎంత మంచిగా ఉంటారంటే, అంటే ఆ హీరో అంటే ఓ నేను ఇది నేను అది అంటూ జనరల్గా అనుకుంటాం మనం.
Down to earth.
Down to earth.
Wow! Okay. So me BTech గీటెక్ అంతా ఎక్కడ, విజయవాడేనా? ఎక్కడ?
బీటెక్ హైదరాబాద్ చేశాను నేను.
బీటెక్ హైదరాబాద్. ఓకే.
స్టడీస్ అంతా విజయవాడ.
ఎలా ఉన్నింది లైఫ్, హైదరాబాద్ లైఫ్, బీటెక్?
అప్పుడు పెద్ద తెలియదు మనకి, ఇంత డెవలప్ కాలేదు. ఓకే వెళ్ళాము, చదువుకున్నాము, వచ్చేసాము అంతే. ఇప్పుడు హైదరాబాద్ అసలు చూస్తే అమ్మ అన్ని ఇయర్స్ ముందు ఇదేనా అనుకునేవాళ్ళం.
చాలా ఆస్మాన్ ఫరక్ ఉందేమో.
చాలా అసలు చాలా. ఇప్పుడు నేను ఆ గెటప్కి ఈ గెటప్కి ఎలా ఉన్నానో అలా ఉంటాను. డాకు మహారాజ్ అంతే కదా, డాకు మహారాజ్లో అలా చూసి ఇలా చూస్తే ఓ ఇప్పుడు కూడా చెప్తే చాలా మంది ఇప్పుడు అక్కడ ఆవిడ ఎవరో గుర్తుపట్టలే, నేను చూశానండి ఎక్కడ మీరు ఏం చేశారు అని.
<laughs> ఏమన్నా కంపారిజన్ అసలు మామూలుగా.
సో చెప్తే కూడా అసలు ఆ క్యారెక్టర్ని రికగ్నైజ్ చేయలేరు కదా ఇలా చూస్తే.
ఇంటర్వ్యూ చేసిన తర్వాత కూడా అనుకుంటారు డాకు మహారాజ్ అంటున్నారు ఎక్కడ అని చెప్పేసి, ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత పాస్ చేసుకుని ఓ Vani Shalini గారా అని అనుకుంటారు అనమాట.
ఎక్కడ ఉంటారు ఈవిడ? అది అలా అనమాట. అలా
ఓకే, నైస్ మ్యామ్. తనకైతే మంచి మంచి మూవీస్ అనేది కూడా చేస్తూ మరి ముందుకెళ్తూ ఉన్నారు. సో వాట్స్ నెక్స్ట్ అనే మైండ్లోకి వచ్చిందంటే ఏం చెప్తారు?
ఏం లేదండి, అలా ఏం లేదు. మూవీస్ ఉన్నాయి ఇప్పుడు, అవి చేస్తున్నా, లేకపోతే ఫ్యామిలీ, పిల్లలు,
ఫైనాన్షియల్ పరంగా all set, family is good, everything is set.
Yeah అంతా గుడ్.
ఓకే మ్యామ్, ఇది మరి డాకు మహారాజ్లో మీరు యాక్ట్ చేశారు. చాలామంది యాక్టర్స్తో కూడా మీకైతే మంచి కాంబినేషన్ సీన్స్ అనేది కూడా ఉన్నాయి. ఈవెన్ శ్రద్ధా శ్రీనాథ్ గారితో కానీ అండ్ బాలకృష్ణ గారు, సమ్మటి గాంధీ గారు, వీళ్ళందరితో ఉన్నింది. ఎలా అనిపించింది ఆ జర్నీ మొత్తం మీకు అసలు?
అంటే అదే చెప్పాను కదా, అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయారు. మాటలు కానీ అంటే చూస్తే ఓకే వాళ్ళంత పెద్ద ఆర్టిస్టులు అసలు, బట్ స్టిల్ వాళ్ళు మనతో పాటే కూర్చుని, మన పక్కనే కూర్చుని, మనతో పాటే తింటూ, మనతో పాటే తాగుతూ, చాలా ఒక ఫ్యామిలీలానే కలిసిపోయారు అనమాట అందరూ.
అండ్ సలహాలు సూచనలు ఏమన్నా?
సమ్మటి గాంధీ గారు అక్కడ వాళ్ళ పక్కన చేసామన్నమాట మేము అందరూ అనమాట. అదే చెప్పేవారు, అమ్మ నువ్వు ఎంత బాగా చేసావు అమ్మ నువ్వు, లేదు ఇక్కడ ఇంకొంచెం ఇలా చేయాలమ్మా. సో వాళ్ళకి తెలుసు కదా నేను ఇప్పుడిప్పుడే అని, ఏదైనా ఉంటే మాత్రం ప్రేస్ చేసేవారు, లేదు ఇంకొంచెం ఇలా చెయ్యి, నెక్స్ట్ షార్ట్స్ ఎలా అవుతాయి కాబట్టి ఇలా చెయ్యి అని చెప్పి చెప్పేవారు. మంచిగా అనిపించింది నాకు అవన్నీ.
ఓకే, అవన్నీ ఉపయోగిస్తున్నారు అనమాట ఇప్పుడు యాక్టింగ్లో. <chuckles> Nice ma'am. మొత్తానికైతే మంచి మంచి మూవీస్ తీస్తూ ఇంకా మమ్మల్ని బాగా ఎంటర్టైన్ చేయాలి. మీరు అనుకుంటున్నట్టు ఆ ఫ్యాక్షనిస్ట్ రోలే కాదు, ఇంకా పవర్ఫుల్ రోల్స్ చేయాలి.
మంచి యాహ్! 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 యాహ్!
నేను అవే కాదు, ఇవి కూడా చేయగలుగుతానని చూపించాను.
యాహ్! అదే చెప్తున్నాగా, డైరెక్టర్స్ మనల్ని చూసినప్పుడు నాకు అలా ఉండేది డెఫినెట్‌లీ. వచ్చినప్పుడు మనకంటూ ఒక క్యారెక్టర్ రాయాలి. రాస్తే బావుంటుంది. మీకోసం రాసాను అంటే ఆ ఫీల్ వేరు.
ఓకే.
సో, ఇప్పుడు నన్ను చూసి ఇచ్చారు క్యారెక్టర్స్. ఓకే. నువ్వు చేయగలవమ్మా అని చెప్పి ఇప్పుడు ఈ 'డాకు మహారాజ్' కానీ, ఆ ఫ్రాక్షనిస్ట్ అది గాని ఓకే. బట్ నాకు కావాల్సింది ఓకే లేదు. నీకోసం రాసానమ్మా, నువ్వే చేయాలి ఈ రోల్. అది.
సో మీకంటూ ఒక డ్రీమ్ రోల్ ఉంటుంది కదా, సో ఏది ఆ డ్రీమ్ రోల్?
హ్మ్. అంటే రమ్యకృష్ణ గారు అమ్మవారిది చేశారు కదా!
యా, అమ్మో అస్సలు ఆ రోజుల్లో ఆ పోస్టర్స్ని అంటే థియేటర్లోనే హారతులు పట్టారు.
నాకు అవును. అవును.
ఆ సీన్స్ కానీ రమ్యకృష్ణ గారు వచ్చినప్పుడు నిజంగా అమ్మోరు తల్లి వచ్చిందా అన్న టైప్లో.
యాహ్! యాహ్! అలాంటిది నాకు చేయాలనుంది.
ఓకే, సూపర్ మేడం. తనకైతే పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు.
<chuckles>
అది కూడా అమ్మోరు తల్లి ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అంటే పవర్ఫుల్ క్యారెక్టర్ ఏదైనా.
పవర్‌ఫుల్ క్యారెక్టర్ అది. అంటే నాకు చేయాలని ఉంది అలాంటి టైప్ అయితే.
ఓకే, nice nice, thank you.
చూడాలి మరి.
And మా స్టూడియోకి వచ్చి ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు. అండ్ Vani Shalini గారు అంటే ఎవరా అంటే తెలిసేలా చేశారు.
<chuckles>
అండ్ లైలా ద్వారా కూడా ఇంకా బాగా తెలుస్తారేమో.
అవును.
Thank you, thank you so much ma'am.
Thank you. Thank you very much Chanakya గారు.
మ్యామ్, ఇది మరి డాకు మహారాజ్లో మీరు యాక్ట్ చేశారు. చాలామంది యాక్టర్స్తో కూడా మీకైతే మంచి కాంబినేషన్ సీన్స్ అనేది కూడా ఉన్నాయి. ఈవెన్ శ్రద్ధా శ్రీనాథ్ గారితో కానీ అండ్ బాలకృష్ణ గారు, సమ్మటి గాంధీ గారు, వీళ్ళందరితో ఉన్నది. ఎలా అనిపించింది ఆ జర్నీ మొత్తం మీకు అసలు?
అంటే అదే చెప్పాను కదా! అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోయారు. మాటలు కానీ అంటే చూస్తే ఓకే. వాళ్ళంత పెద్ద ఆర్టిస్టులు అసలు. బట్ స్టిల్ వాళ్ళు మనతో పాటే కూర్చుని, మన పక్కనే కూర్చుని, మనతో పాటే తింటూ, మనతో పాటే తాగుతూ చాలా ఒక ఫ్యామిలీలానే కలిసిపోయారనమాట అందరూ.
అండ్ సలహాలు సూచనలు ఏమన్నా?
ఆ! సమ్మటి గాంధీ గారు అక్కడ వాళ్ళ పక్కన చేసామనమాట మేము. అందరూ అనమాట అదే చెప్పేవారు, "అమ్మా నువ్వు ఎంత బాగా చేసావమ్మా నువ్వు. లేదు ఇక్కడ ఇంకొంచెం ఇలా చేయాలమ్మా." సో, వాళ్ళకి తెలుసు కదా నేను ఇప్పుడిప్పుడే అని. ఏదైనా ఉంటే మాత్రం ప్రైజ్ చేసేవారు. లేదు ఇంకొంచెం ఇలా చెయ్యి, నెక్స్ట్ షార్ట్స్ ఎలా అవుతాయి కాబట్టి ఇలా చెయ్యి అని చెప్పి చెప్పేవారు. మంచిగా అనిపించింది నాకు అవన్నీ.
ఓకే, అవన్నీ ఉపయోగిస్తున్నారు అనమాట ఇప్పుడు యాక్టింగ్లో.
<chuckles>